అందరికీ నమస్కారం. భారతీయులందరికీ, ప్రతి హిందువుకి మన కడియపులంక శ్రీ సత్యదేవ నర్సరీ తరపు నుంచి రేపు జరగబోయే ఇరవై రెండవ తారీఖు బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై
ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు రొమ్ము ఎగరేసుకుని తిరిగే రోజు రేపు జనవరి ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వచ్చింది. ఆ అవకాశాన్ని ప్రతి హిందువు కూడా ఉపయోగించుకొని బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని తిలకించి అంతటి అదృష్టం మనకి కలిగినందుకు, ఐదు వందల సంవత్సరాల తర్వాత మన హిందువులందరికీ కలిగినందుకు మనకు చాలా సంతోషంగా ఉంటుంది. అటువంటి ఏర్పాటుని ఇక్కడ మనకు కల్పించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే సీఎం ఆదిత్య యోగానంద్ గారికి మేము మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.